హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈ వీడియో లాస్ట్ సండే అండి. మన నిన్న సండే కాకుండా అంతకుముందు లాస్ట్ సండే వీడియో మీకు చూపించబోతున్నాను. మా పాండన్న వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఈ బ్లాగ్ అయితే మీకు ఈరోజు నేను చూపించబోతున్నాను. మా అన్న వాళ్ళ ఇల్లు దగ్గరే ఉంది, ఒక హాఫ్ కిలోమీటరే మా ఇంటికి దగ్గరలో ఉంది. కానీ ఎన్నిసార్లు పిలిచినా కూడా నేను వెళ్ళలేదు. ఈసారి అయితే తప్పకుండా రావాలని మా అన్న గట్టిగా పట్టడంతో నేనైతే వెళ్తున్నాను. ఈ వీడియో నాకు పెట్టడానికి అసలు టైం కుదరక నేను చాలా రోజులు అవుతుంది పెట్టలేదు. ఈరోజైతే మీకు నేను ఈ బ్లాగ్ అయితే చూపించబోతున్నాను. మా అన్న వాళ్ళ ఇంటికి నేను వెళ్ళింది మొత్తం వీడియో అయితే మీకు నేను చూపించాలని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మా అన్న వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. మా అన్న వాళ్ళ ఇల్లు తుర్కెంజల్ మేము ఉండేది. అయితే మా అన్న వాళ్ళ ఇల్లు మన పక్కనే బ్రాహ్మణపల్లి, చాలా దగ్గర, హాఫ్ కిలోమీటర్ కూడా ఉండదు అసలు. ఎప్పుడైనా మా అన్న వదిన వాళ్ళే మా ఇంటికి వచ్చేవాళ్ళు. నాకైతే వెళ్ళడానికి అయితే ఎప్పుడు కుదరలేదు. చాలా రోజుల తర్వాత, చాలా అంటే చాలా రోజుల తర్వాత ఈ సండే మాత్రం నేను వెళ్తున్నాను. మా ఆచారి చిచ్చ వాళ్ళు వచ్చారని నన్ను తీసుకెళ్తున్నారు వాళ్ళ ఇంటికి. నేను వచ్చాను. ఇల్లు దగ్గరే అయినా కూడా అసలు చాలా వరకు అయితే వెళ్ళకుండా మన పనుల్లో మనం బిజీగా ఉంటాం. అయిన వాళ్ళ దగ్గరికి ఎప్పుడు వెళ్తూ ఉండాలి, కలుస్తూ ఉండాలి, హ్యాపీగా మూమెంట్స్ అనేది షేర్ చేసుకోవాలి. అందుకోసంగా నేను ఇప్పుడు వచ్చాను.
తాకే అబ్బో ఇల్లు ఇవ్వాలి. కవిత
బాబాయ్
వస్తుంది, కింద వస్తుంది.
తను మా వదిన, మేనత్త కూతురు వదిన.
ఏయ్
తర్వాత నెక్స్ట్ వచ్చేసి మా బాబాయ్ భార్య. ఏమన్నా తెలియట్లేదు.
ఏమనొద్దుగా.
వదిన అమ్మ అని వెనకటి నుంచి పెద్దలు చెప్తారు కదా, వదిన అమ్మ అంటే ఎందుకబ్బా వదిన అమ్మ అని ఎందుకు కలుపుతారో అనుకున్నా. బాబాయ్ భార్య అమ్మ కూడా అవుతుంది కదా, ఇట్లా కలిపింది అనమాట.
మాటలు ఎక్కువైనాయి.
కూర్చో.
ఎలా ఉన్నారు, బాగున్నారా?
అందరు బాగున్నారు, బాగున్నారు మీరు?
ఏ వదిలే గ్లామర్ అయిపోయాను
ఏ, ఏం గ్లామర్ ఉంటేనే ఇంత ఉందంటే ఇంకా డ్రమ్ లాగా అయితే ఇంకెంత కావాలి?
కాదు, చూడు మెయింటైన్ చేస్తున్నట్టు నేను పిల్లలకు కాంపిటీషన్ ఇస్తుంది.
అవునవును అవును.
ఇంత స్లిమ్ అయిపోయావు, తెల్లగా వచ్చావు.
సిమ్ముగా కావాలి.
మేమే ఓమ్మా మేమే ముసలిగా అవుతున్నాం. ఆమెనే మంచిగా నీట్గా మంచిగా చిన్నపిల్ల చిన్న చిన్నపిల్ల కదా అవుతుంది.
ఇక చూడు, మా కూడా నేను మొగడు అయితే నాకు కూడా అవుతున్నాయి.
మేము
ఇక్కడ దగ్గర ఉంటురా?
షా షాప్ పెట్టారు ఓమ్మా, వాళ్ళు షాపింగ్ మాల్ పెట్టారు, పెద్ద పెద్ద మంచిగా బాగా పెట్టారు.
పోదాం బయటకు. షాపింగ్ మాల్ కాదు,
ఈయన
ఏ అది ఏదంటే సూపర్ మార్కెట్. కింద సెల్లార్లు కార్లు పెట్టేది. ఏం చేసినామంటే కార్లు పెడితే వస్తుందా, కారు మీద రోడ్డు మీద పెట్టి సెల్లారు.
దా కూర్చో, దాకే దాకే
తను చిన్న పాప ఉండే కదా. వస్తే బాబాయ్, తను మా బాబాయ్, ఆచార్య బాబాయ్.
దా
చాలా రోజుల తర్వాత
ఏది మరి మనమేనా మరి?
కూర్చో.
ఎక్కడ పిల్లలు ఏడొస్తారు, అంత సీన్ లేదు.
మరి హోల్సేల్ షాప్ నువ్వే చూసిస్తావా?
ఎంప్లాయ్మెంట్ ఎంప్లాయ్ పిల్లలు నా వాళ్ళు ఎక్కడ వస్తారు వదిన, నన్ను వదులుతారు చాలా పెట్టి వచ్చేంత సీన్ లేదు ఎవరి పని ఆలే.
రాలేదు. ఉమ్.
చదువుకుంటుంది పాప.
ఏం చదువుతున్నావు?
మరి ఏం చదువుతున్నా నాన్న? ఏం పేరు బేటా?
ఎవరు?
Seventh class. ఇంత ఎంత చిన్నగా ఉన్నప్పుడు ఒకసారి సంత తీసుకొని వచ్చిండే.
ఉమ్.
సంతగిన బాగుంది కుమారస్వామి
బాగుంది.
కవిత కూడా ఫస్ట్ టైం మా ఇంటికి రావడం.
అయితే నాకు ఆ,
ఓ.
ఎప్పుడు ఎప్పుడు రాలే, ఎప్పుడు రా ఎప్పుడు రాలే, ఎప్పుడు రాలే.
పిచ్చి పిచ్చి కదా. మా అన్న ఎన్నోసార్లు రా రా, నిజంగా బాబాయ్ ఎన్నోసార్లు అంటాడు రా రా అని చెప్తాడు.
ఆ.
నేనైతే ఎప్పుడు రాలేదు, ఫస్ట్ టైం రియల్గా చెప్పాలంటే.
ఇవాళ కాక ఇవాళ మీరు రావాలి ఫస్ట్, అందుకే లేక లేక ఎవరు రాలే అని.
ఆ.
ఏ మీరు ఈ ఇంట్లోకి వచ్చినాక ఫస్ట్ టైం, మీ ఇంటికి రావడమే ఫస్ట్ టైం అంటే అంత షాక్ అవుతారు.
అదే
ఈ ఇంట్లోకి వచ్చాక ఫస్ట్ టైం. ఇప్పుడు వచ్చేదాన్ని, అప్పుడు వచ్చేదాన్ని కానీ బాగున్నట్టు కూడా
అయితే ఇంకా హోల్సేల్ షాప్ పెట్టివా?
సూపర్ మార్కెట్ లాగా.
సూపర్ మార్కెట్ లాగా రోజు ఎన్ని వస్తున్నాయి?
తొక్క మేము తినడే సరిపోయింది.
ఆ?
మా పిల్లలు చాక్లెట్లు, ఐస్ క్రీమ్లు.
ఆ.
మేము కాదు మేము షాప్ పెట్టింది మనం బయటికి వెళ్ళి కొనుక్కోకుండా ఇంట్లోనే తినడానికే.
ఇప్పటిదాకా పాట చెప్తే కూడా అది చెప్పిన కింద
పాప రోజు నేను డ్రెస్ వాషింగ్ మిషన్ వేసేటప్పుడు బయట తీస్తే ఇంట్లో ఇన్ని కవర్లు, ఇంట్లో ఇన్ని కవర్లు,
ఆ.
ఎంటీ కవర్లు
ఎంటీ కవర్లు చిచ్చా మొత్తం కవర్లు బయటకు వస్తున్నాయి.
ఆ.
బయట వేస్తే చూస్తా కానీ సేవలు పెట్టుకోవచ్చు.
జేబులో పెట్టుకుంటది. నేను
బయటకు పోయినప్పుడు మొత్తం పడేస్తుంది. కానీ
పోతుంది, మన గిరాకీతో పనే లేదు ఇక.
నేను పండు కూడా అదే చెప్పిన, కింద షాప్ పెడతాను అంటే నువ్వు షాప్ పెట్టిపోతా అంత అమ్మితే పది రూపాయలు వస్తే ఓ థమ్స్అప్ రెండు థమ్స్అప్ చూస్తే అయిపోతుంది మన లాభం.
అవును చిచ్చా, మస్తుగా మన పిల్లలు ఐస్ క్రీమ్లు అన్నీ తింటున్నారు.
ఇప్పుడు ఈ జర హోల్సేల్ అంటే నడుస్తుంది కానీ మరి కిరాణా షాప్ పెట్టిన వాళ్ళకైతే ఆ వచ్చే పది రూపాయలు ఒక చాక్లెట్ ఒక థమ్స్అప్ బాటిల్ తింటామని అలవాటు.
మళ్ళీ చూస్తే కాబట్టి హోటల్ లెక్క లెక్క
ఇంకా మనం బయటకు పోకుండా కష్టం లేకుండా ఇంట్లోనే అన్నట్టుగా సూపర్ మార్కెట్ లాగానే కార్ పార్కింగ్ లేదు చూసినావు, దర్శనం అయ్యో కారు బయట పెట్టాల్సి వస్తుంది కాదు కదా.
ఉమ్. ఉమ్.
కూడా
ఉమ్. చెప్పు ఇంకా ఏమేమి విశేషాలు, ఏమేమి?
లడ్డు ఓ లడ్డు ఇక్కడ
ఏమమ్మా మేమైతే నార్మల్గా ఉన్నాం, తిన్నామా పడుకున్నామా తెల్లారింది అన్నట్టు ఇదే లైఫ్. పెద్దగా ఏం సక్సెస్ లేదు,
ఇంత థమ్స్అప్ ఇంత థమ్స్అప్
ఉమ్. నీకు మాటలు ఎక్కువైనాయి.
అయ్యా ఉంటే అసలు అర్ధ గ్లాసు లేదు.
సక్సెస్ లేదు ఏం లేదు. సక్సెస్ ఏడుందా అని
ఏమా
మాట్లాడి మాట్లాడి చాలా
వెతుక్కుంటాం.
అర్ధ గ్లాసు అడుగు ఉన్నాయా?
ఫాస్ట్గా అయిపోతున్నాం. మేమే ఇంట్లో కూర్చొని కూర్చొని మాకు మాటలు రావు.
ఏ నువ్వు ఇంట్లో కూర్చొనే సంపాదిస్తున్నావు, మేమే సంపాదించింది ఖర్చు పెట్టడానికి రోడ్డు మీద పోతున్నాం.
ఆ, ఏంటిది? అవునా? ఆ. సరే పట్టు, అట్లయితే అట్లా ఏముంది. ఉమ్.
ఎట్లయితే వదిలే మస్తు వీడికైనా నీ లెక్క మేమైతే చేస్తలేము. నువ్వేదో పెళ్లిళ్ళ పేరమ్మవంట, సంబంధాలు చూస్తున్నావంట.
ఏంది మరి ఒకటి పదేమో?
నాకు తెలియదు, మొన్న తెలిసింది. అరే
సంబంధాలు బాగా సంబంధాలు చేస్తారు.
సంబంధాలు చూడడం అనేది ఒక నిజంగా చెప్పాలంటే దేవుడు ఒక అదృష్టాన్ని కల్పించాడు వాళ్ళందరికీ నీ ద్వారా. ఒక మ్యాచ్ కలపడం అంటే అది మామూలు విషయం కాదు. భగవంతుడు తర్వాత పెళ్లిళ్ళ పేరమ్మనే కలిపేది. ఒక జోడిని భగవంతుడు పైన కలుపుతాడు అంటారు కదా, ఆ కలిపిన జోడిని కింద ఎవరు కలుపుతారు? పెళ్లిళ్ళ పేరమ్మ పేరయ్య అంటారు.
నువ్వు కలుపుతున్నావు అంటే ఎంత గొప్ప విషయం,
నీకు మాటలు ఎక్కువైనాయి.
ఎంత గొప్ప విషయం.
ఆ,
మేము రిలాక్స్ అయిపోతాం. మా పిల్లలకి ఇంక మా చిన్న ముందు చూస్తాం తీయండి.
అవునవును.
అంతే మీద నేను పోతే పెళ్లి సంబంధం కోసం అడగనీకి వచ్చినావా ఏంది అనుకున్నదంట.
ఆ,
ఇంకా మనకు మన దాంట్లో మనకు ఉంది, ఇంకా మన చిన్న ముందు చూస్తుందిలే, వదిన బాగానే చూస్తుంది.
ఉమ్. ఇంత ఇంత పట్టిందా?
అని పట్టినా కూడా మనిషి అయితే ఉందని ఒకటి ధైర్యం ఉంటుంది కదా. ఏ మళ్ళీ ఎవరిని మన ఏంట బ్యూరోకి వెళ్ళాలన్నా ఆ బ్యూరోలో వచ్చేటోళ్ళు కరెక్ట్గా ఉంటారా లేదా అదొక టెన్షన్. మంచిగా సాగుతుందా?
ఏ మనోళ్ళు మనోళ్ళకే చూస్తా నేను, అందరికీ చూడా.
ఏ ఏమైతుంది చూస్తే ఏమైతుంది?
అమ్మో లోతుల కోవద్దు.
అంతేనా? బయటికి వస్తారు కదా మంచి కుదరటోళ్ళు.
మంచిగా లేకపోతే మళ్ళీ ఇబ్బంది.
ఆ,
ఇ- ఇప్పుడు తెలిసిన వాళ్ళు అయితే ఇక్కడ కోటింగ్ అక్కడ కోటింగ్ ఇచ్చేటంత కెపాసిటీ ఉంటేనే అందులోకి దిగాలి.
అవునవును అవునవును, కరెక్టే కరెక్టే.
ఏమన్నా తేడాలు వచ్చినప్పుడు అవునా కదా? ఉమ్. ఇప్పుడు ఈ చాలా మందికి బయట బయట అనేది కూడా మనం మనం ఎక్కడెక్కడ మన వరకు చూస్తా.
ఆ, మన చుట్టాల వరకైతే చూస్తున్నాం.
పిల్లోళ్ళు మనోళ్ళు, పిల్లగాళ్ళు మనోళ్ళు అనేది ఉంటుంది కదా.
అవునవును, ఎందుకంటే మనోళ్ళైతే మన గురించి మన గురించి మనకు తెలుస్తుంది.
ఇక దాన్ని
కొత్త వాళ్ళైతే మనకు తెలియదు.
అవును
మంచోడని వాళ్ళు చెప్తారు, ఆ చిన్న మంచోళ్ళు అనుకుంటాం.
అవును
అయ్యేదాకా చెప్తారు అయ్యేదాకా.
ఆడు ఎట్లుంటాడు అనేది తర్వాత లైఫ్ స్టార్ట్ అయినాక తెలుస్తుంది.
అవును అవును.
వచ్చి వీళ్ళు వచ్చి మన ఇంటి ముందు కూర్చుంటారు, మీరు మంచోళ్ళు అన్నారు కదా ఎట్లా ఏంటని.
చేసిన వరకు అయితే
అలా వదిలేది ఒకసారి వీడియో, వదిలే కష్టపడుతుంది.
ఓ విజయ్, నువ్వు అంటే రామ్మా ఇక్కడ.
ఎందుకు తీపో.
ఇంకో వంట చేస్తా, ఇంకో ఖతర్నాక్ చేస్తా.
స్నానం చేస్తుందా?
అగో
దేవుని గది ఓ అమ్మ కొండ కాకుండా మంచిగా మీ ఇంట్లో దేవుని మా కోసమే అన్నట్టుగా.
అవును. ఆ,
కిచెన్ కూడా బాగుంది వదిలే, సూపర్ ఉంది నీ కిచెన్, అసలు మామూలుగా లేదుగా.
ఆ. కిచెను అన్న ఎందుకు మీ అన్న ఫోటో తీస్తున్నాడు.
కాదు, మా వదిన కష్టపడి చేస్తే నేను గరిట పట్టుకుంటే నేను చేసిన క్రెడిట్ నాకు వద్దు.
ఈ- ఇంకా మరి ఇంకా మీ అన్నదమ్ములది అదే ఉంటది కదా, అన్న చెల్లెది. ఆ, పట్టు గంట పట్టు.
ఏ కాదు, మేము పడిన కష్టాన్ని చూపించలేకపోతున్నాం సరిగ్గా.
ఆ, నువ్వు ఆ కష్టానికన్నా ఇప్పుడు ఈ గంట పట్టుకో.
పడని కష్టాన్ని ఎట్లా చూపిస్తావు? నీ కొట్టించినప్పుడు పట్టుకుంటలే.
అవునా?
తీసుకో విజయ్ అమ్మ, తీసుకో ఆ జ్యూస్ తీసుకో, ఆ తీసుకో మందంకు తీసుకో తీసుకో.
ఇది ఇది థమ్స్అప్ అంటారు కానీ దీన్ని వేరే వాళ్ళు చూస్తే ఏమనుకుంటారు, ఆట అనుకుంటారు, ఏదో మొగలు తాగే డ్రింక్ అనుకుంటారు వదిలే కదా. ఏం కాదు, ఇది థమ్స్అప్.
థమ్స్అప్ ఏమా
థమ్స్అప్ థమ్స్అప్ కన్నా గ్లాస్ బాగుందిరా.
అవన్నీ నీ అన్న ఇప్పుడు
లే షి అవి అవి పడొద్దని అవి పడొద్దని పడొద్దని నేను దాపెడుతున్నా.
అవి పెట్టొద్దని దాస్తున్నాడు. కాదు, ఇవి మన మన వరకే చూపిస్తున్నాడు, వాళ్ళ తాగే చూపిస్తలేడు.
తీసుకో
తెలికల్లుడు నాన్న. ఇగో చిన్నమ్మ, ఇది మా షాప్లో తీసుకొచ్చింది చూడు.
నాకు ఓన్లీ చాలా నాకు ఇప్పుడు వద్దు నాకు. ఆమె రాను.
ఎందుకు ఏ తాగవా నువ్వు?
తీసుకో
థమ్స్అప్
అరే నేను ఏదో చీట్ చేద్దామని వస్తే నువ్వు పట్టుకోవేంది?
పట్టుకుంటా.
థమ్స్అప్ అది మందే. మరి ఏం మందే అనుకుంటారు అది.
చూడు
అవకాశం వచ్చింది, వాడేసుకోవాలి.
వాడేసుకోరు ఇక. ఏమన్నా వాడేసుకోరి మందా మంది అయితే వాడేసుకోవడం అంటే నేను ఆడపోయి నిలబడుతుంది.
అవును కదా. ఆ. ఆ.
లడ్డు గ్లాసు గ్లాసు లేదు లడ్డు, పెద్ద గ్లాసు విజయ్ రెండు గ్లాసులు నేను కాక
ఏంటి బీరా?
చూస్తావా?
అమ్మో ఇంత చల్లగా.
తీ తాగు, తీ, ఓపెన్ చేయి లడ్డు, తీసి ఓపెన్ చేసిరా.
మరి చల్లగానే కదా తాగాల్సింది ఇది. ఛీ, ఎంత బాగా రావదనే ఇక్కడ.
రెండు గ్లాసులు
చీర కలర్ బాగుంది.
బాగుందా? బాగుందా?
అరే వదిలే, నా డ్రెస్ కలర్ పెట్టినావు నువ్వు నెయిల్ పెయింట్.
అరే అవును చూడు, నువ్వు వస్తావని గుర్తుండిపోయి జర కొత్త చీర నన్ను కట్టుకొని
చూడు, ఏ చెప్పకుండా వస్తుంది, బాగుంటుంది. చెప్తే ఏముంది అన్నా?
అవును.
ఒకసారి రా నైట్కి.
వాటర్ బాటిల్, వాటర్ బాటిల్
కాదు, వాటర్ కలుపుకుంటే ఏముంటుంది? డైరెక్ట్ తాగాలి కానీ
డైరెక్ట్ తాగితే జీరో డైరెక్ట్.
పైకి పోతావా? పై డైరెక్ట్ వెళ్ళిపోతావా?
ఏంది మందు డైరెక్ట్ తాగుతారా? ఒకసారి వాటేనా నీకు?
తాగ తాగరా అన్న? అన్న, మన షాప్ లో సోడా ఉంటాయి కదా అన్న, వాటర్ ఎందుకు కలుపుతున్నావు?
అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఆ?
మీ థమ్స్అప్ కూల్ డ్రింక్స్ అన్నీ
కాదన్న, సోడా కలుపుకోవాలి కదా, వాటర్ కాదు కదా కలిపేది.
ఉన్నాయి.
సోడా తాగేటోళ్ళు సోడా తాగుతారు, నీళ్ళు తాగేటోళ్ళు నీళ్ళు తాగుతారు,
అంటే సోడా మంచిది కదా, వాటర్ అంటే మామూలుగా ఎప్పుడు తాగేది కదా,
నీళ్ళు తాగేటోళ్ళు అది తాగుతారు.
ఇది గ్లాస్
అందరు కూడా సోడా తాగరు.
అంతేనా? కాదా? ఒక నిమిషం.
మ్మ్.
నువ్వు తిన్నావా? ఈడ కాదు, మీ ఇంటికాడ తిన్నావా?
మా ఇంటికాడ తింటే ఈడ కూడా తింటా. వచ్చినాక పెట్టిందా?
కాదు, ఎంత పని ఉంటుంది చూడు మా వదినకి ఇంత ఇల్లు ఎంత పని. వదిన పని మనిషి ఉందా?
ఏం పని అమ్మా?
లేదు లేదు.
ఇల్లు తుడవడం నాకైతే నరకంగా ఉంది. పని ఆమె లేదు, మా పని ఆమె పెట్టని పోయింది.
ఏడు కవిత
పని ఆమె నేను వీడియో తీసుకుంటా.
తీసుకో నా తినాలి చూసారా తినాలి. యూట్యూబ్లో పెడుతుందేమో ఈమె.
పట్టానా? అవే అనేది రాదు, ఎందుకంటే కరెంటు బదులు అది పనిచేస్తుంది, స్టోర్ అవుతుంది కాబట్టి. ఆ సోలార్ పెట్టడం వల్ల మనకు జీరో బిల్ వస్తుంది, పది రూపాయలు ఖర్చు ఉండదు.
ఉమ్.
నువ్వు అన్నట్టు ఇప్పుడు ఎండ కొట్టినప్పుడు పొద్దుగాల సోలార్ పైన ఏడైతుంటే కింద మనకు లైట్ వస్తుంది అనుకుంటున్నావా? ఎట్లా? ఏం కాదు.
లైట్ కాదు మేడం మేము అనేది నీళ్ళు వేడయ్యి.
నీ వదిలే, నీకు నీళ్ళు వేడి కావడానికి కరెంట్ ఇరవై నాలుగు గంటలు ఉంటది కదా.
ఆ, ఆ,
సోలార్ వల్ల కరెంట్ తయారవుతుంది. ఆ కరెంట్ మనకి ఎప్పటికి ఉంటది, ఎప్పుడు ఉంటది, ఇరవై నాలుగు గంటలు ఉంటది కరెంట్ ఉంటది.
ఆ, ఆ,
నువ్వు ఇప్పుడు నువ్వు ఒక నువ్వు ఉద్యోగం చేస్తావు, జాబ్ చేస్తావు, నువ్వు నెలంతా కష్టపడి చేస్తే ఒకటో తారీఖు నాటికి జీతం వస్తుంది.
ఉమ్,
ఆ ఒకటో తారీఖు నాడు జీతం చేస్తే ఆ ఒకటో తారీఖు నాడే తింటావా మొత్తం అంతా? అంత జీతం అంతా ఆ పైసలతో నెలంతా గడుపుకో.
ఇంకోటి ఏమంటే
ఆ? కట్టుకుంటావా లేదా?
ఆ.
నాకు ఇవాళ జీతం వచ్చింది ఇవాళ తింటా అని మిగతా ఇరవై తొమ్మిది రోజులు ఉపవాసం ఉంటావా?
అరే కట్టేటోని కడతామా కట్టమా?
అంటే ఆ డబ్బులు ఆ?
కట్టేటోని కడతామా కట్టమా?
అది ఎప్పుడు కడతావు? నెలకు ఒక్కసారి కట్టేటోని కడతావు.
నెల రోజుల నాడు జీతం వస్తే ఆ, కిరాయి అది రేషన్ షాప్ అని కాడిస్తాము, ఆ, కిరాణా షాప్ కాడిస్తాము, గ్యాస్ తీసుకుంటాము.
ఆ? అన్నిటికి ఇస్తావు. అవును ఇస్తావు. ఆ.
వానికి తొక్క ఏది మిగలదు.
కా- ఇ- ఇ- ఇంత మిగిలించుకొని నీ ఖర్చులకు వాడుకో నెల రోజులు.
అది మిగలనే మిగలదు.
నువ్వు మిగిలించుకున్న దాన్ని బట్టి ఉంటది. నేను ఇయ్యాలే తాగి తింటా అంటే ఇంకా ఎడాలి, మిగతా రోజులలో ఎండిపోవాలి.
వాని మిగలనే మిగలదు. ఆడ ఏంచి పెట్టిన బూరెలాగా గింత వస్తుంది, వాని గింత ఖర్చు పెట్టుకోవాలి.
కాదు వదినే, అంతా కాదు కానీ నీకు ఇదంతా తెలవాలంటే నీకు సోలార్ పెట్టిస్తా నేను. పెట్టుకో నువ్వు. నీ నీ- నువ్వు పైన నీకు సోలార్ పెట్టిస్తావు.
కాదు, దాని దాని లాభం ఏంది?
సో ఇప్పుడు సోలార్ పెట్టిస్తున్నావు.
ఆ, అవే ఆ,
సోలార్ దేనికి? వేడి నీళ్ళకు.
వేడిలకే కాదే తిక్కలదాన, కరెంటు ఇంట్లో అన్నిటికి వస్తుంది.
కరెంట్ కోసం.
నీ అమ్మ వేడిలకే కాదు,
అది కా- ఎండ వస్తేనే కదా.
ఎండ వచ్చి దాని పని అది చేస్తుంది, అది స్టోర్ అవుతుంది.
ఓనాడు వర్షం వస్తుంది.
అయినా సరే వస్తుంది.
వర్షం వస్తుంది. వర్షం వచ్చినాడు ఎండ కొట్టదు.
ఆ అయితే
ఎండ కొట్టనాడు పరిస్థితి ఏంది?
ఆ ఆ, ఒకటి చెప్తావు వదినే, నువ్వు ఉద్యోగం చేస్తున్నావు, ఆదివారం నాడు సెలవు ఇంటికాడ వండేవానికి నీకు జీతం ఇవ్వకుండా ఉంటాడా?
ఆ, వాడు కట్ చేసుకో ఇస్తాడు.
ఎందుకు ఇస్తాడు? ఆదివారాలు కట్ చేయడు, అస్సలు కట్ చేయడు.
ఆ,
నువ్వు ఎగ్గొట్టినాడు కట్ చేస్తాడు, ఎగ్గొట్టినాడు కట్ చేస్తాడు.
ఏం కాదు.
ఆదేసి అప్పుడు అన్ని కలిపే ఇస్తాడు నీకు జీతం. నువ్వు ద- నీకు దీని గురించి చెప్పాలంటే, ఎక్స్ప్లెయిన్ చేయాలంటే ఒకటే ఒకటి పని, నీకు సోలార్ పెట్టియాల్సిందే.
ఓమ్మా, నీకు కాదు కాదు
సోలార్ నిజంగా చిట్టా, సోలార్ పెట్టుకోండి. కరెంట్ బిల్లు జీరో బిల్లు, ఒక్క రూపాయి ఖర్చు రాదు.
ఎంత ఖర్చు సార్?
ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మీకు పెట్టిస్తా. పది రూపాయలు ఖర్చు లేకుండా ఫ్రీగా
కాదు, సువర్ణ,
ఆ,
మీకు సోలార్ పెట్టిస్తా.
నైట్ పూట మొత్తం సూర్యుడు రాడు, పొద్దున స్నానం చేయాలి.
అవును. ఆ, పొద్దుగాల ఐదు గంటలకు స్నానం చేయాలి.
అది
ఓ దేవుడు,
అది నీళ్ళు ఎట్లా వేడైతాయి చెప్పు నాకు.
చెప్పు.
ఎండ కొడితేనే కరెంటు పాస్ అవుతుంది.
సూర్యుడు
కాదు, అవన్నీ కాదు కానీ
కాదు వదిలే, పైన ఎండ కొడితే ఇక్కడ కరెంట్ వస్తుంది అనుకుంటున్నావు.
ఆ,
రూపాయి ఖర్చు లేకుండా సోలార్ ఎట్లా పెట్టిస్తారు?
ఎట్లా పెట్టిస్తావు చెప్పు.
అది
నీకు పది రూపాయలు ఖర్చు లేకుండా సోలార్ ఎట్లా పెట్టిస్తా అంటే చెప్తా, మంచిగా ఇను.
ఆ,
నేనమ్మా
ఇగో రెండు లక్షలు సోలార్ ఖర్చు, రెండు లక్షలు.
ఆ, ఆ,
అది నువ్వు నేను డిసైడ్ చేసిన ఖర్చు కాదు, గవర్నమెంట్, అది కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రేట్ ఫిక్స్ చేసిండు రెండు లక్షలు.
ఆ, ఆ, ఆ,
ఆ రెండు లక్షలు పెట్టి నువ్వు సోలార్ పెట్టించుకుంటే గవర్నమెంట్ నీకు సబ్సిడీ అని ఇస్తుంది. డెబ్బై ఎనిమిది వేలు నీకు ఇస్తుంది, మళ్ళీ అకౌంట్లో పడేస్తుంది.
ఆ,
నీకు వచ్చే ఖర్చు ఎంత? లక్ష ఇరవై రెండు వేలు ఖర్చు వస్తుంది.
ఆ,
ఆ ఇరవై రెండు లక్ష ఇరవై రెండు వేలకి ఏం చేస్తారంటే సోలార్ వాళ్ళే నేను ఈఎంఐకి పెట్టిస్తారు, నీకు లోన్ తీపిచ్చి ఈఎంఐ పెట్టిస్తారు.
ఆ.
రాజా సువర్ణ ఓమా
కొంచెం మెంటల్ దానా, చెప్పేది విను. ఆ, నువ్వు కరెంటు బిల్లు కట్టే రెండు వేలు ఉంటాయి కదా నెల నెలకు, రెండు కడతావు, మూడు కడతావు, మళ్ళీ మళ్ళీ అంటే యూనిట్లు పెరిగితే ఐదు కూడా కడతావు.
ఆ, ఆ, ఆ,
ఆ కరెంటు బిల్లు కట్టేది ఏదో ఈ సోలార్ ఈఎంఐకి కట్టుకో.
ఆ.
ఈ లక్ష ఇరవై రెండు వేలు చేరిపోయినాక నీకు సోలార్ ఫ్రీ.
సువర్ణ
మరి ఫస్ట్ కట్టినాయి,
నువ్వు ఫస్ట్ కూడా కట్టకు.
సువర్ణ అది
మరి ఫస్ట్ కట్టినాయి
ఏం కట్టినావు?
రెండు లక్షలు.
రెండు లక్షలు.
నేనేం కట్టమంటలేను. లోన్ వచ్చి వాడు తీసుకుంటాడు.
ఆ,
నువ్వు నీ చేతికుంటే ఏమి ఇయ్యకు.
ఆ, ఆ.
నిన్ను ఎవడు ఇయ్యమంటుడు? నాకు ఇస్తే ఈ చీరలు కొనుక్కుంటా, పట్టు చీరలు.
కాదు, కాదు, వాడు ఇస్తున్నా మన కడుతూ కడుతుంటాడు.
నువ్వు పది రూపాయలు ఇయ్యకు. కాదు వదినే,
వాడు మన తాడ డబల్ వసూలు చేయడానికనే ఇవన్నీ పెట్టిండు.
వస్తే తిక్కదానా, డబల్ నువ్వు డబల్ కరెంటు బిల్లు కట్టొద్దని నీకు సోలారు.
ఆ,
నువ్వు ఇంకా డబల్ ఎవరికి ఇస్తావు?
ఆ, ఆ, సోలారు సోలారు అంటే ఆ సోలారు మన నెల కింద అయితే వాడి నెత్తిన కొట్టాలి కదా.
ఎవరికి కొడతావే? నీ సోలార్ కోసం కడతావు.
ఆ, మరి ఎందుకంటే మరి సోలార్ కట్టినా కట్టినట్టే కదా.
అది కాదన్నా, నాకు ఇప్పుడు రేవంత్ రెడ్డి ఫ్రీ కరెంట్ బిల్ ఇచ్చింది.
ఆ,
ఆ, నీకు కరెంటు బిల్లు ఫ్రీగా ఇయ్యలేదమ్మా. రెండు రెండు వందల యూనిట్ల లోపు వస్తేనే ఒక్క యూనిట్ పెరిగినా నీకు ఫ్రీ.
మేము అంతనే కలుస్తాము,
అంటే బంద్ చేసుకుంటావు.
అదే అదే చేసుకుంటుంది, అదే కడుతుంది.
మేము అంతే కలుసుకుంటాము.
ఒకటే
నువ్వు రే- రేవంత్ రెడ్డి మాట
నువ్వు సోలార్ పెట్టి రెండు లక్షలు పెట్టి సోలార్ పెట్టిస్తే వాడు జీరో కరెంట్ బిల్ ఇస్తే మరి రెండు లక్షల మిద్ది ఎంత అవుతుంది?
ఆ?
అది మిత్తి ఇదిగో ఆరు ఆరు వేలు మిత్తి.
నీ కాదు, నువ్వు రొ-
ఆ, మరి ఆరు వేల మిత్తి అయినప్పుడు వాడేది జీరో కరెంట్ బిల్ ఇచ్చేది.
ఆ, అవును కదా, వాడు వాడిచ్చే current bill zero bill waste అది. ఎందుకంటే రెండు వందల యూనిట్లకు ఎక్కువనే కాలుస్తాడు, ఎవడైనా ఎక్కువనే కాలుస్తాడు.
ఆ,
అందుకే ఆ లిమిటేషన్ పెట్టిండు. నువ్వు రెండు వందల యూనిట్లకు ఒక్క యూనిట్ ఎక్కువ కాలినా నీ కరెంటు బిల్లు మామూలుగా వేస్తాడు.
ఆ, ఆ, ఆరు వేలు వస్తాయి నాకు.
నేను చెప్పినట్టు సోలార్ పెట్టి వస్తే నీకు నీకు వస్తే తెలుస్తలేదు వదినే.
ఆ, ఆ.
నువ్వు రెండు లక్షలు నీ చేతుకుంటే ఎవడు అడిగిండు నిన్ను? ఎవడు ఇవ్వమంటుడు? నువ్వేం ఒక్క రూపాయి ఇయ్యకు.
మరి నెల నెల కట్టమంటున్నావు కదా.
నువ్వు కరెంటు బిల్లు కడతలేవు, ఆ బిల్లు ఏదో ఈఎంఐ కట్టుకో.
కరెంటు బిల్లు వద్దు నాకు. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిండు, జీరో కరెంటు బిల్లు అనేది వాడు పెట్టిండు.
అవును, ఆడు ఎప్పుడు జీవితాంతం పెడతాడా? ఆడు వాడు ఉండేది ఎప్పుడో, వాడు ఎప్పుడు ఊసిపోతాడో తెలియదు.
ఇంకా పోయిన రోజులే వాడుకోవాలి,
ఆ? ఆడు అది ఎప్పటికి నీ జీవితాంతం నీకు జీరో బిల్లు వస్తుంది, నీకు పైసలు ఖర్చు కాదా? నువ్వు ఎందుకు అనుకుంటావు?
ఆడున్న రోజులే లెక్క.
అయితే వదిలే, నువ్వు ఇప్పుడు నీ ఇంట్లో టీవీ కొత్తది కావాలి, ఫ్రిడ్జ్ కావాలంటే ఈఎంఐలో కొనుక్కుంటావు.
ఆ.
నువ్వేమన్నా ఫ్రిడ్జ్ బిల్లు మొత్తం వాడికి ఇస్తావా?
మరి సోలార్ సిస్టమ్ ఉట్టినే వస్తుంది మన ఇంట్లో అన్నట్టు చెప్తున్నావు.
టీవీ బిల్లు నీకు గవర్నమెంట్ నుంచి డెబ్బై ఎనిమిది వేలు ఫ్రీగా ఇస్తుర్రు. ఆ డబ్బులు మిస్ అవుతున్నావు.
ఆ, ఆ,
సోలార్ పెట్టుకున్నందుకు ఎంకరేజ్ చేస్తుంది గవర్నమెంట్. ఎందుకంటే కరెంటు ఉత్పత్తి తయారయ్యేది కొంచెము, ఖర్చు పెట్టేది చాలా.
ఆ.
సొసైటీలో అందరు కరెంటు వాడేటోళ్ళు ఎక్కువ, కరెంటు తయారయ్యేది తక్కువ.
అయితే మరి చే-
అందుకనే గవర్నమెంట్ కు బర్డెన్ తగ్గించాలంటే మనలాంటి వాళ్ళు, తెలివైన వాళ్ళు సోలార్ పెట్టుకోవాలమ్మా. కరెంటు బిల్లు బర్డెన్ తగ్గించాలి.
అయితే ఇప్పుడు రూపాయి ఖర్చు ఉండదా?
ఒక్క రూపాయి ఖర్చు లేకుంటే నీకు పెట్టిస్తాను తింగర బుజ్జి, చెప్తాను నువ్వే.
ఆరు రెండు లక్షలు బ్యాంకులో అయితే వస్తాయి మిత్తి.
ఆ?
రెండు లక్షలు బ్యాంకులో అయితే వస్తాయి. అబ్బా, వెరీ గుడ్, వెరీ గుడ్. అరే అరే కా ఒక చేయి లేపుతుంది.
చూడు, మామూలుగా లేక.
ఓయేమో, నేనే లేపాను. ఇట్లా తిప్పు, ఇట్లా తిప్పు. మీ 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 చేసావు.
ఇట్లనా? ఇట్లనా?
ఓకే కదా ఓమా సోలార్.
సోలార్.
బుజ్జి ఇంకా సోలార్.
మా అన్న వాళ్ళ ఓన్ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ దగ్గరికి అయితే వచ్చామండి. అది కూడా బ్రాహ్మణపల్లిలోనే ఇల్లు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఎప్పుడుదో పాత ఇల్లు కొంచెం రిపేర్ చేసి ఇంకా కొంచెం మంచిగా కట్టాలనే ఉద్దేశంతో ఇల్లు అయితే స్టార్ట్ చేశారు. అక్కడ కూడా వెళ్ళి చూద్దాం రండి అని మా అన్న చెప్పడంతో అందరం కలిసి వచ్చాము. ఇక్కడ ఎలా ఎలా కట్ ఎలా కట్టాలి, ఎన్ని బెడ్రూమ్స్ వేయాలి, ఎన్ని ఫ్లోర్స్ వేయాలి అనేది చెప్తే చూస్తున్నాము. మా అన్న వచ్చేసి మా పెద్దనాన్న కొడుకు అనమాట. మా అన్న పేరు పాండన్న. మా కడ్తాల్ పిఎస్లో ఏఎస్ఐగా వర్క్ చేశారు. చాలా చాలా అభిమానం నేనంటే. మా అన్న నేను చాలా చాలా క్లోజ్గా ఉంటాము. మాదైతే చాలా పెద్ద ఫ్యామిలీ, ఏడు మంది మా ఫాదర్ వాళ్ళ అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు వచ్చేసి ముగ్గురు. చాలా పెద్ద ఫ్యామిలీ. కానీ చాలా వరకు అయితే అందరినీ కలవము, ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటాము, అయిన వాళ్ళకి దూరంగా ఉంటాము. అసలు ఇది ఎంతవరకు కరెక్టు? అప్పుడప్పుడు మనము టైం ఉన్నప్పుడు ఒకరింటికి ఒకరు వెళ్తూ ఉండాలి. మన షేర్స్ షేర్ చేసుకోవాలి ఫీలింగ్స్, ఏదైనా కష్టమైన సుఖమైన అందరూ షేర్ చేసుకుంటేనే రిలేషన్ అనేది చాలా చాలా వరకు అయితే బాగుపడుతుంది. మా అన్న ఎన్నిసార్లు పిలిచినా రాలేదు, కొంచెం ఫీల్ అవుతున్నాడని ఈ సండే మాత్రం తప్పకుండా నేను వెళ్ళేసి వచ్చాను. నేను మా అన్న ఎంత అభిమానం అంటే నేను చదువుకుంటున్నప్పటి నుంచి కూడా నా కాలేజీకి కానీ నాతో కానీ చాలా బాగా ఉండేవాళ్ళు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నేను నచ్చితే లైక్ చేయండి. కూర్చొని ముచ్చట్లు పెడుతూ ఉంటే మధ్యలో మాకైతే ఒక ఆలోచన అయితే వచ్చింది, మా పాండన్నకే వచ్చింది, షిరిడీ వెళ్దాము షిరిడీ వెళ్దామని పట్టుపట్టడంతో అనుకోకుండా మేము షిరిడీకి అయితే వెళ్ళేసి వచ్చాము. సండే రోజు అలా కూర్చొని ముచ్చట్లు పెట్టామో లేదో మండే రోజు మార్నింగే మేము షిరిడీ వెళ్ళేసి వచ్చాము. మీకు షిరిడీ వెళ్ళిన వీడియోస్ కూడా చూపించాను ఫ్రెండ్స్. మేమందరం కలిసి లంచ్ చేసాము, చాలా ఎంజాయ్గా ఉన్నాము. కొన్ని వీడియోస్ అయితే క్లిప్స్ అనేది మిస్ అయ్యాయి, మేము కలిసి లంచ్ చేసింది ఈ వీడియోస్ అయితే నేను పెట్టలేకపోతున్నాను. ఫ్రెండ్స్, మనం ఎంత బిజీగా ఉన్నా కూడా మన కోసం, మన వాళ్ళ కోసం, మన సంతోషం కోసం టైం అనేది స్పెండ్ చేయాలి. అప్పుడే లైఫ్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మీరు నాతో ఏదైనా చెప్పాలనుకుంటే, మీ అభిప్రాయాలు ఏదైనా తెలియజేయాలనుకుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you.